లక్ష్మణరావు గారు, ఫైనల్గా చెప్పండి, ఈ hyderabad మహానగరం సంబంధించి ఇప్పటికే మీతో పాటు డిప్యూటీ మేయర్ మాట్లాడారు, ఒకసారి కలవమన్నారు, సలహా ఇవ్వమన్నారు, ఇంకా కొంతమంది నిపుణులు, వెదర్ ఆఫీసర్లు అందరూ మాట్లాడారు. ఫైనల్గా మీరు చెప్పినట్టు రిపోర్ట్ ప్రకారం hyderabad మహానగరానికి మీరు చెప్పినట్టు ఇంజనీరింగ్ ప్లాన్ మొత్తం జరగాలంటే సుమారు ఎన్ని సంవత్సరాలు పట్టొచ్చు? నిజంగా యుద్ధ ప్రాతిపదికన చేస్తే ఇంకెన్ని సంవత్సరాలు పట్టొచ్చు? ఎంత బడ్జెట్ అవ్వచ్చు?
బేసిక్గా ఇక hyderabad సిటీకి నేను సజెస్ట్ చేసింది ఒక 5,000 క్రోర్స్తో సజెస్ట్ చేశాను, 4,933 క్రోర్స్.
Okay
ఒక 1,094 kilometers storm water network connecting 224 locations and entire Hyderabad city, and ఒక 450 kilometers urban flood bypass, తర్వాత ఒక 500 వాటర్ ట్యాంక్స్ అంటే beyond the outer ring road suggest చేశాను. ఇప్పుడున్న డెవలప్మెంట్ ప్రకారం రీజనల్ రింగ్ రోడ్ కనెక్ట్ చేయొచ్చు.
okay
అంటే దరిదాపుగా ఒక 6,000 to 7,000 crores తోటి hyderabad సిటీలో ఉన్న ప్రాబ్లం మనం సాల్వ్ చేయొచ్చు. దానికి ఎఫిషియెంట్గా ఒక డెడికేటెడ్ టీమ్ పెట్టుకోవాలి. అంటే disaster management సెంటర్గా జిహెచ్ఎంసీలో పెట్టుకొని ఒక technical ఆర్మీలా పెట్టుకుంటే కొంతమంది డాక్టర్స్ని, కొంతమంది ఇంజనీర్స్ని, కొంతమంది సైంటిస్టులు పెట్టుకొని చేసే పని అయితే 7 నుంచి 8 నెలల్లో దీన్ని పూర్తి చేయొచ్చండి.
okay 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 okay
నేను సజెస్ట్ చేస్తుంది సి షేప్డ్ పాలీథిలిన్ పైప్స్ ద్వారా పెట్టుకొని ఈ యొక్క storm network especially cross drainage works కొన్ని పెట్టుకుంటూ వాటర్ మొబిలిటీ ఇవ్వాలి. అంటే దీనికి కావాల్సింది థర్డ్ డైమెన్షన్ మ్యాపింగ్ చేసుకోవాలి మొట్టమొదటిగా. అదొక 10 to 15 days పడుతుంది. ఒక 7 to 8 months కనుక డెడికేటెడ్గా వర్క్ చేసే పని అయితే hyderabad యొక్క ప్రాబ్లమ్ మనం సాల్వ్ చేయొచ్చు.
okay
And it is going to be fantastic to generate Telangana with urbanized system.
okay
అంటే రీజనల్ రింగ్ రోడ్కి, బియాండ్ రీజనల్ రింగ్ రోడ్కి, అవుటర్ రింగ్ రోడ్ కనెక్ట్ చేసే వ్యవస్థను డెవలప్ చేస్తూ జిహెచ్ఎంసీలో ఉన్న ప్రాబ్లమ్ని దానికి ట్రాన్స్ఫర్ చేయాలి. ఫ్లడ్ యొక్క మొబిలిటీ దాన్ని ట్రాన్స్ఫర్ చేస్తూ ఇక వాటర్ టేబుల్ ఎన్హాన్స్ చేసే వ్యవస్థను డెవలప్ చేస్తే, రెండో అంశము ఇళ్లల్లో పడిన వాటర్ని రోడ్డు మీదకి రానివ్వకుండా దాన్ని ఇంట్లోని ఇంకింప చేసుకునే ఈ యొక్క శాండ్ ఫిల్టర్స్ ద్వారా ఈ యొక్క బోర్లో కానీ లేదా వాటర్ ట్యాంక్లో పెట్టుకునే ద్వారా చేయడం ద్వారా సాల్వ్ చేయొచ్చు నా ఉద్దేశము.
okay
ఈ విధంగా ఇంటిగ్రేటెడ్గా సొల్యూషన్ ఇవ్వచ్చు నా ఉద్దేశం.
okay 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 Lakshmi గారు, ఓకే రైట్.